అందరికీ నమస్కారం. ఒక 3-4 రోజులుగా జరిగిన విశేషాలతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. మరి వీడియోలోకి వెళ్దామా? విహారీ ఇంకా ఇక్కడే ఉన్నప్పుడు ఒక చిన్న ప్రయోగం చేశానండి. అంటే వాడికి అన్ని సామాన్లు ప్యాక్ చేసి ఇచ్చానని చెప్పాను కదా. అప్పుడు నేనేం చేశానంటే ఇన్స్టెంట్గా దిబ్బరొట్టెకి రవ్వ చేసిస్తే వాడు గ్యాస్ కనెక్షన్ అది అప్లై చేసుకుని వచ్చాక ఆ రొట్టె వేసుకుంటాడు కదా అనుకున్నాను. ఆ చిన్న గ్లాసుడు మినప్పప్పు మిక్సీలో గ్రైండ్ చేశాను. ఇదిగో చూసారు కదా అది. దీనికి 2 గ్లాసులు బియ్యపు రవ్వ కలిపాను. అంటే ట్రయల్ అండ్ ఎర్రర్ అనమాట. నేను చేసి ఇక్కడ సక్సెస్ అయితే వాడికి చేసిద్దామని. ఈ 2 గ్లాసులు బియ్యపు రవ్వ కలిపి నీళ్లు పోసి బాగా జారుగానే కలిపి ఉంచానమాట. అంటే మనం మామూలుగా కొయ్య రొట్టె నూక చేసుకుంటాం కదా, అప్పటికప్పుడు కొయ్య రొట్టెకి నూక తయారు చేసుకొని ఒక అరగంట సేపు నానబెట్టి రొట్టె వేసుకుంటాం కారం బాగా కలిపి. అలాగే మినపరొట్టెని నేను ట్రై చేశాను. ఇలాగ ముందు రోజు రాత్రి చక్కగా చూసారు కదా, అలా జారుగా కలిపి ఉంచి మూత పెట్టి ఉంచాను. అయితే మా విహార్ అంటూ ఉంటాడు, అమ్మ ఎవ్రీడే is not Sunday అని. అలా అయిందండి. ప్రతిదీ మనం చేసిన ప్రతిదీ సక్సెస్ అవ్వాలని రూల్ లేదు. ఎందుకో పొద్దున్నకి అంటే 10 గంటలు ఆ టైంకే మూత తీసి చూసేసరికి చాలా వాసన వచ్చేస్తుంది. మామూలుగా మనం ఇడ్లీకైనా దోశకైనా మినపరొట్టుకైనా రుబ్బి పెట్టుకుంటాం కదా ముందు రోజు పిండి, మర్నాడు సాయంత్రం వరకు కూడా అంత వాసన అయితే రాదు. మనం చూసుకొని దాన్ని స్టోర్ చేసుకుంటాం. కానీ ఎందుకింత వాసన వచ్చిందో నాకైతే అర్థం అవ్వలేదు అసలు. సరే ఇదేదో సక్సెస్ అవ్వలేదు, ఇలాంటివన్నీ ప్రయోగాలు ఎందుకు వాడు చేస్తే వాడు అక్కడ ఇబ్బంది పడతాడని చెప్పి చక్కగా ఈ పిండి అంతా తీసుకెళ్ళి అవతల గోతిలో పోసాను. అది అన్నమాట చేసిన విఫల ప్రయోగం. కానీ ఇందులో కూడా ఇంకా పరిష్కారం కనిపెడతాను, దీనికేదో కొత్త మార్గం అన్వేషించాలి మరి, తప్పదు. లేకపోతే ఈ బ్లూ కలర్ ప్లేట్స్ ఉన్నాయి చూసారా, హైదరాబాద్ వచ్చిన కొత్తల్లో 2018 నవంబర్ డిసెంబర్ మధ్యలో డీమార్ట్లో తీసుకున్న ప్లేట్స్ అన్నమాట ఇవి. ఉంటాయి ఏదైనా ఎవరైనా వచ్చినా సరే ఇవ్వడానికి దానికి స్నాక్స్ అవి అని. ఇప్పటికీ వాటి కవర్ కూడా తీయలేదు, 6 ఏళ్ళు అవుతుంది. ఎందుకు కొన్నానో తెలీదు. తర్వాత అప్పుడు ఏంటంటే ఏదో సరదా కొన్నాను, కానీ తర్వాత ప్లాస్టిక్ వాడడం నాకు అంత నచ్చలేదు, అందుకే అవి ఓపెన్ కూడా చేయలేదన్నమాట. ఇంకా వాటిని ఇలా ప్యాక్ చేసి చక్కగా ఈ బ్యాగ్లో పెట్టి ఇంకా ఏవో 2-3 వస్తువులు అన్నీ కలిపి మీదన కబోర్డ్లో పెట్టేశాను. అసలు మనకి కిందన అడ్డుగా ఉన్నవన్నీ కూడా మీదన పెట్టేస్తూ ఉంటాం. ఆ మీదన ఎప్పటికీ క్లియర్ అవ్వదండి. అలా ఎన్నున్నాయో. అవేంటంటే పనికొచ్చినవి కాదు, పనికిరానివి కాదండి ఆ సామాన్లు. అసలు ఎక్కువ ఏమీ కొనుక్కొని నాకే ఇలా ఉంటే అన్ని వస్తువులు కొనుక్కొని ఎక్కువ ఫర్నిచర్ ఉన్నవాళ్ళు ఎలా మెయింటైన్ చేస్తున్నారో నాకు ఇది ఒక $1 మిలియన్ క్వశ్చన్ అనమాట.
ఇక ఎల్లుండే వరలక్ష్మి వ్రతం కదా, అందుకని ఈరోజు శుభ్రత పరిశుభ్రత కార్యక్రమం అన్నమాట. చెప్పాలంటేనండి అసలు ఎప్పుడూ శ్రావణ మాసంలో చేయలేదు. ఆషాఢ మాసంలోనే ఈ శుభ్రత అంతా చేసేసుకొని శ్రావణ మాసం అంతా కూడా చెయ్యకూడదని వారి పూర్వం, శ్రావణ మాసం రాకముందే చేసుకోవాలి అని, అలాగే ధనుర్మాసం రాకముందే చేసుకోవాలి అని. కానీ ఈసారి నాకు అస్సలు కుదరలేదు. చూశారు కదా, అన్ని సామాన్లు ధూళి దోసరితంగా ఉన్నాయి. ఇకపోతే ఈ వస్తువు గురించి మీకు పరిచయం చేయాలి. దీన్ని బొట్టు పెట్టె అంటారండి. ఇత్తడిది. మనకి పెళ్ళే ఆడపిల్లకి పెళ్ళే అత్తవారింటి కాపురానికి పంపించేటప్పుడు గృహప్రవేశం చేస్తారు కదా, ఆ గృహప్రవేశం సమయంలో ఒడిగంటు కడతారు కదా, తెలిసే ఉంటుంది చాలామందికి. ఆ ఒడిగంటుకి చీర కట్టి ఆ చీరలో 2 వెండి భరణులు, బియ్యం, ఈ బొట్టు పెట్ట ఇవన్నీ పెట్టి నడుము చుట్టూ కట్టి గృహప్రవేశం చేయిస్తారనమాట. మాకు ఖచ్చితంగానండి ఈ బొట్టు పెట్ట మాత్రం చాలా ఇంపార్టెంట్ అనమాట, ఖచ్చితంగా ఉండి తీరవలసిందే. ఆ గృహప్రవేశం అప్పుడు ఆడపడుచులు నడుముకున్న ఒడిగంటు విప్పి అందులో ఉన్న భరిణలు ఆడపడుచు తీసుకుంటారనమాట. ఆ ఒడిగంటు కట్టిన చీర అందులో వేసిన భరిణలు ఆడపడుచుకు వెళ్తాయి. కానీ మళ్ళీ ఆడపిల్లకు వేరే, ఆ పెళ్లి కూతురుకు వేరే పుట్టింటి వాళ్ళు 2 భరిణలు బొట్టు పెట్టుకోవడానికని ఆ బొట్టు పెట్టెలో 2 భరిణలు ఇస్తారనమాట. అలాంటివే ఈ 2 భరిణలు. అసలు ఏంటంటేనండి, పూర్వం ఖచ్చితంగా నెల 2 నెలలకోసారి ఈ బొట్టు పెట్ట ఖచ్చితంగా తోముకునేవాళ్ళం. చక్కగా తళతళ మెరుస్తూ ఇత్తడిది అంటే నిజంగా అలాగే మెరుస్తూ ఉండేది. తర్వాత ఇంక చెప్పాను కదా, 5-6 ఏళ్ళుగా వాటి మీద ఇంట్రెస్టే పోయింది నాకు. ఉంటుంది, ఎదురుగానే ఉంటుంది, కానీ ఇదిగో ఈ చిన్న భరిణి ఒకటి, ఇంకా దీనికన్నా పెద్దది ఇంకో భరిణి ఒకటి అనమాట. 2 ఇస్తారు. ఇదిగో చూసారు కదా, ఈ 2, ఈ ముందున్న 2 నాకు పెళ్ళైనప్పుడు మా వాళ్ళు ఇచ్చినవి అనమాట. ఆ వెనకనున్న భరిణ ఏదో పేరెంటంలో ఎప్పుడో ఏదో సందర్భంలో ఎవరో పంచింది. ఈ ముక్కు పుడక ఈ బొట్టు పెట్టెలో దొరికింది. అసలు అది ఎప్పుడు కొన్నానా కూడా నాకు గుర్తులేదండి. ఈ మధ్య కాలంలో కొన్నానా, నాకు నప్పక వదిలేసానా, ఎప్పుడు కొన్నానో అసలు ఇందులో చూసే వరకు ఇది ఒకటి ఉందని కూడా నాకు గుర్తులేదు. అంత అద్భుతంగా ఉంది నా జ్ఞాపక శక్తి. ఇవన్నీ చూస్తూ ఉంటే ఈరోజు అలాగా ఎందుకో మీతో చెప్పాలనిపించింది అనమాట వీటన్నిటి గురించి. ఇకపోతే ఇక్కడ చూడండి, అంగారక స్తోత్రం అని, రుణ విమోచక అంగారక స్తోత్రం అని ఎవరో చెప్తే చదివితే చాలా మంచిదని, అది చాలా రోజులు చదివానండి. అప్పట్లో ఇలాగే ఉండేదన్నమాట, ఎవరేం చెప్పినా సరే చెయ్యాలి, మన సమస్య ఎలాగైనా తీరాలి అని. తర్వాత తెలుసుకున్నాను, మనం ఇందరిని చెయ్యక్కర్లేదు, ఒకే దేవుణ్ణి పట్టుకుంటే చాలు, మన కర్మని బట్టే మనకు జరుగుతుంది అని. అది ఇందులో కనిపించింది బొట్టుపెట్టలో.
అసలు మనకి సామూహికంగా చేసే దేవస్థానాల్లో అక్కడ చేసే పూజలకి కళ్యాణాలకి డబ్బులు కడుతూ ఉంటామా, అప్పుడు వాళ్ళు మనకి ప్రసాదంగా ఒక ముద్రలు కానీ, ఈ లాకెట్లు కానీ, ఈ యంత్రం వేసిన లేదా దేవుడి బొమ్మలు వేసిన లాకెట్లు కానీ ఇస్తూ ఉంటారు కదా. ఇవన్నీ ఏం చేయాలో తెలియట్లేదండి, ఎప్పటివో ఇవి. అలాగే ఇవి శ్రీరామ పాదాలు, అలాగే లాకెట్లు, తర్వాత 2 చిన్న బంగారం కాసులు ఎప్పుడో వరలక్ష్మి వ్రతంకి కొనుక్కున్నవేలండి. చెప్పాను ఇవన్నీ ఉన్నాయనే నాకు గుర్తులేదు అసలు. తర్వాత ఈ 2 వెంకటరమణమూర్తి డాలర్స్ మా అక్క ఎప్పుడో తిరుపతి నుంచి తెచ్చింది పిల్లల కోసమని. అంటే మరీ చిన్నపిల్లలప్పుడు కాదనుకోండి, వాళ్ళు 10th inter చదువుతున్నప్పుడు ఎప్పుడో. అవి అలాగే ఉన్నాయి బొట్టుపెట్టలోనే. ఏదైనా ఫంక్షన్లో కూడా చిన్న చిన్న వెండి డాలర్స్ అవి పంచుతూ ఉంటారు కదా, ఇదిగో చూసారు కదా ఇలాంటివి. ఇవన్నీ ఏం చేయాలో నాకు తెలియట్లేదండి. అంటే ఇలా దాచుకోవచ్చు, దానిలో అభ్యంతరం ఏం లేదు. ఈ పాండురంగ స్వామి విగ్రహం మా మేనత్త గారు అబ్బాయి ఇచ్చారనమాట. అమ్మ ఇవి పూజలో పెట్టుకొని నువ్వు పూజ చేసుకొని, ఎప్పుడో చూసారా ఇది కూడా అలాగే ఉంది. ఇవన్నీ కూడా అసలు చెప్పానా 3-4 ఏళ్ల కిందటి వరకు కూడా పూజలోనే ఉండేవి. ఇది మా లక్ష్మి గారి బృందావనం ఎక్కడికో వెళ్ళి తెచ్చారు, సింహాచలంలో ఇంటి ఓనర్ గారు అనమాట. ఇంక పూజలో పెట్టుకుంటే వీటన్నిటికీ కూడా అస్తమాటు నిజం చెప్పాలంటే శుభ్రం చేయలేక వాటిని జాగ్రత్త చేయలేక చాలా మట్టుకు తీసేసానండి. అలాగే కొన్ని దేవతా ప్రతిమలు, ఫోటోలు, ఇగో ఇలాంటివన్నీ కూడా ఇవన్నీ బొట్టుపెట్టలో ఉన్నాయి. ఇంకా చాలా మట్టుకు ప్యాక్ చేసి మీదన పెట్టేశాను. ఎందుకంటే అద్దెళ్ళు కదండి, ఇంత చిన్న చిన్న వాటిలో ఇవి సర్దుకోవడం, అవి పని చేయలేక బాధపడడం ఇవన్నీ అవుతోందని. ఇకపోతే చూసారా, దీంతో మేము తిరుమణి పెట్టుకుంటాం అనమాట. ఆ తెల్లటి శుద్ధ ముక్కలాడిది కనిపిస్తుంది కదా, నామం అంటారు కొందరు. ఇవేంటంటే అవి పెట్టుకోవడానికి కణికలు. దీపావళి అయిందంటే మాకు ఇదే సేకరణ అనమాట. కాకరపు ఒత్తుల్లో సన్నటి కణికలు ఉన్నవి చూసుకొని అవన్నీ కూడా జాగ్రత్త చేసుకోవడం, ఎందుకంటే ఏటేడాదికి ఉండాలి కదా అని. వెండి కణికలు ఉంటాయి కానీ వెండివి చాలా లావుగా ఉంటాయి అన్నమాట, ఇంత సన్నగా ఉండవు. అలాగే బొట్టుపెట్టలో 2 భరణలతో పాటు చిన్నగా నీళ్లు కలుపుకోవడానికంటే కుంకుమ కలిపి పొడుగుబొట్టు తిరుచూర్ణం పెట్టుకోవడానికి, అలాగే ఈ తిరుమణి కలుపుకొని తిరుమణి పెట్టుకోవడానికి చిన్న కప్పు గిన్నెలాంటిది, అది కూడా వెండిది, ఓ చిన్న కణిక ఇస్తారనమాట. ఇకపోతే ఈ స్టాంప్ చూసారా, ఈ స్టాంపులు ఏంటంటే ఇదివరకు కథలు రాసి పంపించేటప్పుడు స్టాంపులు అవసరం ఉండేది. ఇప్పుడు కథలు లేవు, కాకరకాయలు లేవు, స్టాంపులు లేవు, నేను రాయడమే లేదు అసలు. అలాగే భరిణలు ఒట్టిగా పెట్టకూడదంటారు, వాటిలో కుంకుమ నింపే బొట్టు పెట్టెలో పెట్టుకోవాలన్నమాట. నిజం చెప్పాలంటేనండి మాలో చాలామందికి ఈ బొట్టు పెట్టె ఎంతో అమూల్యమైందండి, వెలకట్టలేనిది, ఇదో గొప్ప ఆస్తిగా చూస్తామన్నమాట. అంత హిస్టరీ ఉంది ఈ బొట్టు పెట్టెకి. అయితే ఖచ్చితంగా ఈసారి ఈ శ్రావణ మాసం హడావిడి అయ్యాక దసరా లోపు ఈ బొట్టు పెట్టె ఖచ్చితంగా మళ్ళీ తోమి మీకు చూపిస్తాను. ఇక చూస్తున్నారు కదా, ఈ విగ్రహాలన్నింటినీ కూడా ఈరోజు చక్కగా శుభ్రం చేశాను.
ఇలా చేస్తున్నాను, కరెంటు పోయింది. అయినా అందులోనంటే ఎంత ఉక్కగా ఉందో తెలుసా, బీభత్సమైన ఉక్కగా ఉంది. నాకు అసలు అంత ఫ్యాన్ అవసరం ఉండదా? లోపల కొంతసేపు పనిచేయడం, దేవుడి గదిలో ఫ్యాన్ కింద వచ్చి నించోవడం. ఇదిగో చూస్తున్నారు కదా ఈ చిల్లర కాసులు. ఏంటంటే ఎవరో రాగి చెంబులో డబ్బులు వేస్తే మంచిది, రాగి చెంబులో కాయిన్స్ వేసి దేవుడి మూలన పెట్టుకుంటే మంచిదని ఎవరో చెప్పారు. అప్పటి నుంచి అలా సుమారు 10-12 ఏళ్ళ నుంచి కంటిన్యూ అవుతుంది. ఇకపోతే ఇది మా సింహాద్రప్పన్న చందన ప్రసాదం. ఎప్పుడోనండి, ఎప్పుడో మాకు కావలసిన వాళ్ళు ఇచ్చింది, సుమారు ఒక 7-8 ఏళ్ల కిందటిది. అలాగే ఉంది, అయినా ఇప్పటికీ అదే వాసనండి. ఇకపోతే లాస్ట్ బట్ not least, ఇది కూడా ఇంచుమించు బొట్టు పెట్టెలాడిదేనండి. కొయ్య పెట్టో చెక్క పెట్టో ఏదో అంటారు దీన్ని. లోపల అద్దం, మధ్యలో 2 అరలు, ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇందులో చూశారు కదా, ఇవన్నీ ఒక తీపి జ్ఞాపకాలు అన్నమాట. ఈ పనికేనండి, ఈ చిన్న పనికే నాకు 2:30 నుంచి 3 గంటల మధ్య పట్టేసింది. ఒకసారి మొదలెడితే ఇంకా ఏవో కెలుకుతూ ఉంటాం కదా, అలాగే అయింది. అవన్నీ చేసుకొని మళ్ళీ పెరుమాళ్ళని యథాస్థానంలో పెట్టి మామూలుగా రోజువారీ పూజ అయ్యాక అప్పుడు బట్టలు ఆరవేసుకొని ఈరోజు తినడానికైతే యాజ్ యూజువల్ మా వాడు తిండు కదా, నాకు మా ఇలవేల్పు దైవం ఉంది కదా పొంగలి, ఆ పొంగల్ చేసుకున్నాను, చారు కూడా పెట్టానమాట. అయితే ఏంటంటే ఈ మధ్య పొంగల్ అంతగా ఇష్టపడకపోవడం లేదు, కానీ కొంచెం చేసుకుంటాను, అది తినేస్తాను నచ్చినా నచ్చకపోయినా. ఈరోజు చేసుకున్న దాంట్లోనే సగం ఉండిపోయింది. అందరినీ మంచి మార్గంలో నడిపించి దేశాన్ని సుభిక్షంగా ఉంచి అందరినీ చల్లగా చూడాలని అమ్మవారిని కోరుకుంటూ మీ అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలతో మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.